అందరికీ హాయ్. మార్నింగ్ 7:30 అవుతుంది టైం అయితే. మేమైతే బయటికి వెళ్తున్నాం. మా విలేజ్కి దగ్గరగా ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాం. దానికోసం అంతా రెడీ అయిపోయాం. నేను తినేసి పిల్లలు కూడా తినిపించేశాను. నేను బయటకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంట్లో నుండే తినడానికి ఫుడ్ అయితే తీసుకెళ్తాను. టెంపుల్ నుండి రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది. దానికోసం నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. చపాతీ ఇంకా ఆలూ కుర్మా అయితే చేసుకున్నా. చపాతీ అయితే ఈరోజు వీడియోలో చూసేయండి. ఆలూ కుర్మా అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అందరూ చపాతీ చేస్తారు కదా, నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో చేసి చూపిస్తాను. టేస్టే కాకుండా సాఫ్ట్గా కూడా వస్తుంది చపాతీ. దానికోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. 1 టీ స్పూన్ షుగర్ వేసుకుంటే చపాతీ టేస్టీగా వస్తుంది. అలానే కొద్దిగా సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇంకా నెయ్యి తీసుకున్నా, దీనివల్ల టేస్టే కాదు చాలా సాఫ్ట్గా వస్తుంది చపాతీ అయితే. ఇంకా ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిల్ ఇంకా నెయ్యి మిక్స్ చేస్తూ నేను చపాతీ అయితే చేసి చూపిస్తాను. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమ పిండి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే ఎప్పుడు వాడుతూ ఉంటా. నేను ఒక 2 గ్లాసుల గోధుమ పిండితో దానికి తగ్గ కొలతలతో చపాతీలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎప్పుడైనా పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకుంటే కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. చపాతీ సాఫ్ట్గా రావాలి అంటే అది కూడా ముఖ్యమే. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది చపాతీ అయితే, ఇంకా అంత సాఫ్ట్గా వస్తుంది. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు తీసుకుంటున్నా. అలానే 1 టీ స్పూన్ షుగర్ కూడా తీసుకుంటున్నా. సాల్ట్ తక్కువగా తీసుకునే వాళ్ళైతే తగ్గించి తీసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా. షుగర్ వేసుకోవడం మాత్రం పూర్తిగా మీ ఆప్షనల్, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ ఒక 3 టీ స్పూన్ల నెయ్యి అయితే తీసుకుంటున్నా. నెయ్యి వేసుకుంటే చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. బూరెలు ఇంకా అరిసెలు ఇంకా స్వీట్స్ ఐటమ్స్ అన్నీ కూడా నెయ్యి వేసి చేస్తారు కదా, ఒకసారి నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి చపాతీలు అయితే. ఎప్పుడైనా పిండి కలుపుకునేటప్పుడు ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేళ్ళతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వేళ్ళతో ప్రెషర్ ఎక్కువగా ఇస్తూ పిండిని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసుకుంటే మాత్రం మెత్తగా అయిపోవచ్చు. మెత్తగా అయిపోతే మళ్ళీ పొడి పిండి యాడ్ చేసుకుంటూ ఉంటారు. అలా యాడ్ చేసుకోవడం వల్ల చపాతీ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది, అంతగా బాగోదు. అందుకే కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ వేళ్ళతో ప్రెషర్ ఇస్తూ మంచిగా కలుపుకోవాలి పిండిని. ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇంట్లో నుండి ఫుడ్ తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి. దానివల్ల హెల్త్ బాగుంటుంది. అదే కాకుండా పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఫుడ్డే తినడానికి ఎప్పుడు ట్రై చేయాలి. ఇప్పుడు తొందరగా వెళ్ళాలి టెంపుల్ అయితే నేను ఇంట్లో నుండి ఫుడ్ తీసుకెళ్ళడానికే మార్నింగ్ అయితే లేచి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. పిల్లలు ఉన్న వాళ్ళు బయటకు ఎప్పుడు వెళ్ళినా ఖర్చులు మాత్రం మామూలుగా అవ్వవు.
ఎప్పుడైనా ఎంత ఖర్చు పెట్టాలో అంతే ఖర్చు పెట్టాలి. కొద్దిగా సేవింగ్స్ కూడా చేసుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు. ఒక్కరోజు బయట తింటే అంత ఖర్చు అవుతుందా అనుకుంటారేమో, ఒక్కోసారి అలవాటుగా కూడా మారొచ్చు అట్లాంటివి. ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ హెల్త్తో పాటు వెల్త్ కూడా చూసుకోవాలి. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. పిండి కలుపుకునేటప్పుడు ఇలా పిండిని సాగదీస్తూ కలుపుకోవాలి. రెండు చేతులతో ప్రెషర్ ఇస్తే పిండి చాలా తొందరగా మెత్తగా అయిపోతుంది. పిండి అయితే కలిపేసుకున్నా. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. పిండి మెత్తగా కలుపుకున్నాక వేళ్ళతో ప్రెస్ చేస్తే వేలు ఈజీగా లోపలికి వెళ్తే పిండి మెత్తగా కలిసిపోయిందని అర్థం. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తడి చేసుకొని పిండిపై పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానిపోతే చపాతీలు మంచిగా వస్తాయి. ఒక 30 నిమిషాలైతే పిండిని నానబెట్టుకున్నా నేను. చాలా మెత్తగా అయిపోయింది పిండి. ఇక్కడ కింద ఫ్లోర్ పైన చేస్తున్నా అనుకుంటారేమో చపాతీలు. ఇక్కడ మేము ఎక్కువ అయితే యూజ్ చేయము. అది కాకుండా నేను ఎప్పుడు క్లీన్ చేసుకుంటా. క్లీన్ చేసుకున్న తర్వాతే కిందే చేసుకుంటా నేను ఎప్పుడు చపాతీలు కూడా. వీడియోలో చూస్తున్నట్టుగా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత సైజులో చపాతీ చేసుకోవాలో బాగా అర్థమవుతుంది. ఇలా నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అన్నీ ఒకే సైజులో వస్తాయి ఇలా చేసుకుంటే. ఇప్పుడు రెండు చేతుల మధ్య ప్రెషర్ ఇస్తూ ఉండలు కట్టుకోవాలి. మేమైతే ముద్దలు కట్టుకోవడం అంటాం మా సైడ్ అయితే. ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడతారు, మా సైడ్ అయితే ఇలానే అంటాం మేము. అలానే చపాతీలన్నీ కూడా ముద్దలు కట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీలు అయితే చేసుకుందాం. ఇక్కడ పొడి పిండి తీసి పెట్టుకోవాలి. అందులో ఈ ముద్దల్ని ఒక్కొక్కటి డిప్ చేస్తూ చపాతీలు అయితే చేసుకో. నేను చెప్పాను కదా, ఎప్పుడు చపాతీలు చేసుకున్నా మేము ఎక్కువగా యూజ్ చేయని ఫ్లోర్ పైనే నేను చపాతీలు అయితే చేసుకుంటా. చపాతీ చేసుకునేటప్పుడు ఎక్కువగా ప్రెషర్ ఇవ్వద్దు, లైట్గానే ప్రెషర్ ఇస్తూ చపాతీ చుట్టూ సన్నగా తాల్చుకోవాలి. చపాతీలు ఇలానే చేసుకోవచ్చు, లేదా లేయర్స్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను లేయర్స్లా చపాతీ అయితే చేసి చూపిస్తాను. చపాతీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన ఆయిల్ రుద్దుకోవాలి మొత్తం కూడా. చపాతీ అంతా కూడా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఫోల్డ్ చేయాలి. వీడియోలో చూస్తున్నట్టుగా ముందుగా ఒకవైపు ఫోల్డ్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసిన తర్వాత దానిపైన కూడా రుద్దుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఒక ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ట్రయాంగిల్ షేప్లో చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పిండిలో డిప్ చేసుకొని చపాతీ అయితే చేసుకోవాలి.
ఈ ప్రాసెస్కి ఎక్కువ టైం పడుతుంది, అంత పేషెన్స్ పెట్టలేమనుకున్న వాళ్ళు ఎలా అయినా చపాతీని చేసుకొని కాల్చుకునేటప్పుడు దానిపైన ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుంటే కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం లేయర్స్ వస్తాయి చపాతీకి. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసుకున్న తర్వాత మాత్రం రౌండ్ షేప్లో చపాతీ అయితే రాదు. మనం మామూలుగా ఇంట్లో అయితే ఏ షేప్లో వచ్చినా కానీ తినేస్తాం చపాతీలు, టేస్టీగా ఉంటే చాలు అని. కానీ ఎవరికైనా సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం రౌండ్గా ఉంటే బాగుంటుంది చపాతీలు అనుకుంటాం. అప్పుడు ఒక టిప్ అయితే చెప్తా నేను. ఇలా చపాతీని పెద్దగా తాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన పెట్టుకొని నైఫ్ లేదా స్పూన్తో ఇలా మొత్తం రౌండ్ అప్ చేసుకొని ఎడ్జెస్ మొత్తం కూడా తీసి పడేయండి. ఇలా చేస్తే చపాతీ రౌండ్గా వస్తుంది. ప్రాసెస్ అంతా కూడా ఓపిక ఎక్కువ పడుతుంది, కానీ ప్రజెంటేషన్ బాగుండాలి అనుకుంటే మాత్రం ఇలా చేయండి, బాగుంటుంది. కానీ ఆయిల్ రుద్దుకొని ఇలా లేయర్స్లా చపాతీలు చేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, ఇంకా చాలా లేయర్స్ అయితే వస్తాయి చపాతీకి. చూసారు కదా, చపాతీ అయితే రెడీ అయిపోయింది. వెంటనే కాల్చుకుంటే పర్లేదు, వెంటనే కాల్చుకోకపోతే మాత్రం ఒక క్లాత్ కింద పరుచుకొని అందులో చపాతీ వేసుకొని దానిపైన మరో క్లాత్ని పరుచుకోవాలి. అలా పరుచుకోకపోతే చపాతీ డ్రై అయిపోతుంది, మెత్తగా అయితే అస్సలు రాదు చపాతీ. మిగిలిన చపాతీలని కూడా అలానే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఎవరు చేసుకుంటారో అంత ఓపిక లేని వాళ్ళు మాత్రం మామూలుగా కూడా చపాతీ చేసుకోవచ్చు. చపాతీ మెత్తగా అవ్వాలి, ఇంకా లేయర్డ్లా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు నేను చూపించే చపాతీని ఇష్టపడతారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయి చపాతీలు అయితే. నా విషయానికి వస్తే మాత్రం కొంచెం పేషెన్స్ ఎక్కువే ఉంటాయి నాకు. ఏదైనా నాకు నచ్చింది ఇష్టపడే చేసుకుంటా నేను, ఎంత ఓపికతో అయినా చేసుకుంటాను. మా ఆయనకి మా పిల్లలకి కూడా అంతే ఓపిక చేసి పెడతా నేను. అంత ఇష్టం నాకు కుకింగ్ అంటే. మామూలుగా అయితే ఏది చేయను, ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఓపికతో చేసుకుంటా నేను ఏ పనైనా. అందరూ అంతే కదా, నచ్చిన పనిని ఎంత కష్టమైనా ఇష్టంగానే చేసుకుంటారు. నాకు కూడా కుకింగ్ అంతే. నాకు ఏ విషయంలో అయినా స్ట్రెస్ ఎక్కువగా అయినప్పుడు, మనసు బాగాలేకపోయినా కానీ నేను కుకింగే చేసుకుంటాను. కుకింగ్ నా స్ట్రెస్ని బాగా తగ్గిస్తుంది అని చెప్తా నేనైతే. చపాతీలోకి ఫ్రై రెసిపీస్ అయినా కర్రీస్ అయినా ఏదైనా తినేయొచ్చు. ఇంకా ఆలు కుర్మా అయితే చాలా బాగుంటుంది చపాతీలోకి. నేను మాత్రం చపాతీ చేసుకుంటే ఖచ్చితంగా చాయ్లోనే తింటాను. చాయ్ ఇంకా చపాతీ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం.
చూసారు కదా, చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఒక 2 చపాతీలు అయితే చేసి చూపించాను, మిగతావి కూడా చేసుకున్నా. ఇంకా ఎక్కువగా చూపిస్తే బోర్ కొడుతుంది, ఇంకా వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. ఇప్పుడైతే చపాతీల్ని ఎలా కాల్చుకోవాలో చూపిస్తా. చపాతీల్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి చపాతీలు. చపాతీలు కాల్చుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక చపాతీ 5 నిమిషాల్లో కాలిపోతుంది. చపాతీని మిడిల్ పార్టే కాదు, ఎడ్జెస్లో కూడా మంచిగా కాల్చుకోవాలి. కొంతమంది ఎడ్జెస్ని వదిలేసి మధ్యలోనే కాల్చుకుంటూ ఉంటారు. తినేటప్పుడు మాత్రం ఎడ్జెస్ని పక్కన పెట్టి మధ్యలో చపాతీ మాత్రమే తింటూ ఉంటారు. అలా కాకుండా మొత్తం ఎడ్జెస్తో పాటు చపాతీని మంచిగా కాల్చుకుంటే చపాతీలు టేస్టీతో పాటు ఇంకా వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. నెయ్యి వేసుకున్నా కదా కాల్చుకుంటప్పుడు మంచిగా స్మెల్ అయితే వస్తుంది చపాతీ. కొంతమంది నెయ్యిని అస్సలు ఇష్టపడరు, అలాంటి వాళ్ళు నెయ్యిని అయితే స్కిప్ చేయండి. దాని ప్లేస్లో బటర్ని కూడా యూజ్ చేయొచ్చు. బటర్ వేసుకుంటే కూడా చపాతీ చాలా బాగుంటుంది. మొత్తం ఆయిల్లో కూడా చేసుకోవచ్చు చపాతీని, ఏది యాడ్ చేయకుండా ఆయిల్ ఒక్కదాంతోనే చపాతీలు చాలా స్మూత్గా అవుతాయి. ఆయిల్ కూడా వద్దు అనుకునే వాళ్ళు చపాతీల్ని అలా అయినా కాల్చుకోవచ్చు. అలా కాల్చుకుంటే కూడా పుల్కాల్లా చాలా బాగుంటాయి. చూసారు కదా చపాతీ ఎంత బాగా పొంగుతుందో. చపాతీ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడు అలానే గాలి పోకుండా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటారు చాలామంది. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే హెల్త్తో పాటు చపాతీలు కూడా అస్సలు మెత్తగా ఉండవు, చాలా గట్టిగా అయిపోతాయి. చపాతీలు కాల్చుకున్న తర్వాత వెంటనే ఒక పేపర్ లేదా ఒక క్లాత్ అయినా పరుచుకొని దానిపైన చపాతీలను అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే చపాతీలు తొందరగా పాడవకుండా ఉంటాయి. చపాతీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదా, ఏదైనా గాలి పోకుండా బాక్స్లో వేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. నేను కొన్ని చపాతీల్ని అలానే డైరెక్ట్గా చేసుకొని ఇలా పెనం మీద వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని అయితే కాల్చుకుంటున్నా. చూసారు కదా, మా ఇంటి బ్యాక్ సైడ్ అయితే బాగా సౌండ్స్ వస్తున్నాయి. వాయిస్ క్లియర్గా ఉందో లేదో తెలీదు. నేను వీడియో అయితే మెల్లిగా మాట్లాడుకుంటూ వాయిస్ ఇస్తున్నాను. వాయిస్ ఎలా వస్తుందో, క్లారిటీగా ఉంటుందో లేదో అయితే తెలీదు, కొంచెం అడ్జస్ట్ చేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న యూట్యూబ్ ఛానల్ కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉండొచ్చు. డెఫినెట్లీ కంటెంట్ మంచిగా ఉండడానికి ట్రై చేస్తాను నేను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అంతేకాకుండా మీకు ఏదైనా రెసిపీ కావాలి అనుకుంటే కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయొచ్చు.